సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మన వెంకీమామ రికార్డులన్నీ బ్రేక్ చేశారు. మన మెగాస్టార్ చిరంజీవి తర్వాత సీనియర్ హీరోస్ లో మన వెంకీమామ 100 కోట్లకు పైగా షేర్ ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయన స్టార్డమ్ ని ప్రూవ్ చేశారు. వెంకీమామకి ఫ్యామిలీ ఆడియన్స్ లో క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా వర్కింగ్ డేస్ లో బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేస్తోంది. మంగళవారం రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 10 కోట్ల రేంజ్ లో షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. అమెరికా నుంచి అమలాపురం వరకు అన్ని ఏరియాలో 90% ఆక్యుపెన్సీతో పాటు మరో 1 వీక్ వరకు అద్దిరిపోయే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే 180 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మరికొన్ని గంటల్లో 200 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి బాక్సాఫీస్ దగ్గర సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ 250 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని మన టాలీవుడ్ బాక్సాఫీస్ అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది. ఇన్ని సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నింటిలోనూ మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమా నాన్ RRR రికార్డుల్ని బ్రేక్ చేసి మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మరో ఇండస్ట్రీ హిట్ అవ్వబోతోంది. ఈ సినిమా ఇప్పటికే చాలా ఏరియాల్లో అలవైకుంఠపురంలో సినిమా రికార్డులతో పాటు మన సూపర్ స్టార్ మహేష్ బాబు సరిలేరు నీకెవ్వరు సినిమా రికార్డుల్ని కూడా బ్రేక్ చేయబోతోంది. సీనియర్ హీరోస్ లో మన మెగాస్టార్ చిరంజీవితో పాటు అదే రేంజ్ లో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన హీరో మన వెంకీ. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మన వెంకీ మామ డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ మూవీ కలెక్షన్స్ ని బ్రేక్ చేశాడంటే మామూలు విషయం కాదు. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర RRR movie తర్వాత సంక్రాంతికి వస్తున్నాం సినిమా హైయెస్ట్ కలెక్షన్లు సాధించి నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. ఈ సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.